నమస్తే, నేను మీ Monika. Welcome to B L M studios. మీ గుండె జాగ్రత్త. చలికాలంలోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయట. కానీ ఎందుకు? కొన్ని లక్షణాలు కనిపిస్తే అస్సలు మర్చిపోకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రస్తుతం మనకి చలికాలం నడుస్తోంది. వాతావరణం అంతా మారిపోయి కనిపిస్తోంది. చలి పులి వణికిస్తోందనే చెప్పాలి. కానీ మీకు తెలుసా, ఈ చలికాలం మన శరీరానికి కాదు, ముఖ్యంగా మన గుండెకు చాలా ప్రమాదకరమైన సమయం. అవును, మీరు విన్నది నిజమే. భారత్లో ప్రతి నాలుగు మరణాల్లో ఒకటి గుండెపోటు వల్ల జరుగుతోంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే యువతలో, అది కూడా నలభై ఏళ్లలోపు వాళ్ళకి ఈ ముప్పు ఎక్కువగా ఉంది. అసలు చలికాలంలో హార్ట్ అటాక్స్ ఎందుకు పెరుగుతాయి? కొలెస్ట్రాల్ నార్మల్గా ఉన్నా గుండెపోటు వస్తుందా? మన ప్రాణాల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చలికాలానికి గుండెపోటుకి ఉన్న కనెక్షన్ ఏంటి? రక్తనాళాలు కుచించుకుపోవడం అనేది ఎప్పుడన్నా మీరు గమనించారా, విన్నారా? అసలు చలికి గుండెపోటుకు సంబంధం ఏంటంటే, డాక్టర్స్ చెప్తున్న విషయం, బయట ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు ఇలా తగ్గిపోతాయో మన శరీరం వెచ్చగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో బ్లడ్ వెజల్స్, రక్తనాళాలన్నీ ఒక్కసారిగా సంకోచిస్తాయి. దీనివల్ల బీపీ పెరుగుతుంది. గుండెకు అందాల్సిన ఆక్సిజన్, రక్తం తగ్గిపోతాయి. అది కాస్త హార్ట్ అటాక్కి దారితీస్తుంది. అంతేకాదు, చలికాలంలో మనం తినే జంక్ ఫుడ్, వేపుళ్ళు, తక్కువ వ్యాయామం ఇవన్నీ కూడా గుండె మీద ఇంకాస్త భారాన్ని పెంచుతాయి. రక్తం గడ్డకట్టే గుణం కూడా ఈ టైంలోనే చాలా ఎక్కువగా ఉంటుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అయితే మరి దీనికి కేవలం కొలెస్ట్రాలే కారణమా అని డౌట్ వస్తుంది. చాలా మంది అనుకుంటారు, నాకు కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది కదా, నాకు గుండెపోటు రాదు అని. కానీ ఇదొక పెద్ద భ్రమ. కొలెస్ట్రాల్ కాకుండా ఇంకొక మూడు సైలెంట్ కిల్లర్స్ మన రక్తంలో దాక్కుని ఉంటాయి. అవేంటో మీకు తెలుసా? ఫస్ట్ది ఏపీఓబి లెవెల్స్. ఇది చెడు కొలెస్ట్రాల్ కణాల ఖచ్చితమైన నంబర్ చెప్తుంది. తర్వాత లైపోప్రోటీన్ ఏ, ఇది మన జన్యువుల్లో ఉంటుంది. భారతీయుల్లో ఇది చాలా ఎక్కువగా ఉండటం వల్ల గుండెపోటు ముప్పు అనేది పెరుగుతుంది అంటున్నారు. తర్వాత హెచ్బిఏవన్సి, మీ గత మూడు నెలల షుగర్ లెవెల్స్ని ఇది చెక్ చేస్తుంది.